Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
జిల్లా సమీపంలోని శ్రీపురం గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు. నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని శ్రీపురం గ్రామంలో కొలువుదీరిన శ్రీ రంగనాయక స్వామి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా గురువారం అగ్ని ప్రతిష్ఠ, గరుడ ముద్ద, భేరీ పూజ లాంటి దేవతల ఆహ్వానం తదితర హోమ పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అలాగే శ్రీ భూనీల సమేత శ్రీ రంగనాథ స్వామి తిరుకల్యాణ మహోత్సవం శుక్రవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. 3 రోజులుగా కొనసాగుతున్న ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ ఉదయం స్వామివారి ఎదుర్కోలు పల్లకి సేవ అనంతరం వేలాది మంది భక్తుల సమక్షంలో ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ రంగనాథ స్వామి కళ్యాణం కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు గోవింద నామస్మరణలతో శ్రీపురం మారుమోగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు కళ్యాణోత్సవం తిలకించేందుకు తరలివచ్చారు. ఈ సందర్భంగా స్థానిక మహిళా భక్తులు కోలాటాలు, నృత్యాలతో భక్తులను ఉత్సాహపరిచారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. అదేవిధంగా ఈ సాయంత్రం మాడవీధుల్లో రథోత్సవం, శోభాయాత్రను నిర్వహిస్తూ శ్రీ రంగనాథ స్వామి రథాన్ని గోవిందనామ స్మరాన్ని స్మరించుకుంటూ లాగుతూ భక్తులు పరవశులయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి, ఆలయ ధర్మకర్త రంగాచార్యులు, కమిటీ చైర్మన్ రామకృష్ణారెడ్డితో పాటు కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గోదాదేవి కళ్యాణ మహోత్సవానికి వచ్చిన ప్రేక్షకులందరికీ, ముఖ్యంగా శ్రీపురం ప్రజానీకానికి, సోదరి సోదరులకు, పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం. ముఖ్యంగా ఈ రంగాచార్య గారు ఎవరైతే ఉన్నారో మేమంతా ఒక దగ్గర నుండి చదువుకున్నాం అప్పుడు చిన్నప్పుడు. ఆ ప్రేమ పక్క ఊరు నాది తుడుకుంటే పెద్దలు అంటారు వెనకకి మాకు ఈ గుడే మా యొక్క దేవత అని చెప్పేది చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ప్రతిసారి వీలైనంత వరకు తప్పకుండా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. మళ్ళీ రాబోయే దినాల్లో మనమంతా సుఖ సంతోషాలతో సంక్షేమంగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అందరినీ దేవుని అనుగ్రహం ఉండాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం మనకి కలిగించినందుకు ఈ కమిటీ వారికి కానీ, పూజారులకు కానీ, ముఖ్యంగా రంగాచార్యులు గారిని ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.